Hi friends, welcome back to Anfa Kitchen Fest. ఈ చికెన్ ఫ్రై చూస్తే నోట్లో నీళ్లుడుతున్నాయి కదా, సాఫ్ట్గా జ్యూసీగా మసాలాతో ముడిపడే టేస్ట్. ఈ ఒక్క పౌడర్ వేయడం వల్ల మన ఇంట్లోనే చాలా సింపుల్గా మరియు పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఈ విధంగా చేస్తే చికెన్ ఫ్రై రెస్టారెంట్ టేస్ట్ కన్నా బెటర్గా వస్తుంది. మీ ఇంట్లో ట్రై చేయండి, ఒక్కసారి తిన్నారంటే మర్చిపోలేరు. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం anfa Kitchen Fest ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అస్సలు స్కిప్ కాకుండా చూడండి. ఎండింగ్లో నేను ఒక బెస్ట్ టిప్ని మీకు చెప్తాను. హాఫ్ కేజీ చికెన్ని ఇలా మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేపిచ్చి తీసుకున్నాను. శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. ఇందులో 1 స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ కారాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ మొత్తం చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఈ చికెన్ని ఓవర్ నైట్ పాటు మ్యాగ్నేట్ చేసి పెట్టినా చాలా జ్యూసీగా ఉంటుంది. నేనైతే 2 అవర్స్ పాటు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. ఒక ప్యాన్లో 3 స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కప్పు ఉల్లిపాయల్ని వేసుకోవాలి. ఈ ఫ్రైలో ఆనియన్స్ ఎక్కువగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని ఆనియన్స్ కొంచెం ఎక్కువగా వేయడానికి ట్రై చేయండి. ఇలా కలుపుకుంటూ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ చూసారా, ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచి అరోమా వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. ఈ చికెన్ ఆనియన్లో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు చికెన్ని ఉడకనివ్వాలి. ఈ చికెన్ ఉడికే లోపల ఈ చికెన్ ఫ్రైకి ఎక్కువగా టేస్ట్ తెచ్చే సీక్రెట్ మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సర్ జార్లో 2 ఇంచు దాల్చిన చెక్క, 3 యాలకులు, 4 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ ధనియాలు, కొంచెం ఎండు కొబ్బరిని సన్నని ముక్కల్లాగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే 4 ఎండుమిర్చిని కూడా వేసుకుని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ లోపల చికెన్లో నుండి వాటర్ సపరేట్ అవుతుందండి. ఇలా వాటర్ సపరేట్ అయిన తర్వాత ఇందులో 4 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న పుదీనా, సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా హాఫ్ కుక్ అయిన తర్వాత కొత్తిమీర పుదీనా వేయడం వల్ల ఆ పుదీనా కొత్తిమీర ఫ్లేవర్ చికెన్ లోపల దాకా వెళ్ళి చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇలా హై ఫ్లేమ్లోనే బాగా కలుపుకుంటూ చికెన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, చికెన్ ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి.
ఇలా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకుంటే మసాలా అనేది మాడిపోయి చేదనేది వస్తుందండి. అందుకని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇన్కేస్ మీకు సాల్ట్ అనేది తక్కువ ఉంది అనుకుంటే కొంచెం టేస్ట్ చూసి వేసుకోండి. నాకు కొంచెం సాల్ట్ తక్కువగా ఉంది అనిపించింది, అందుకని సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ టైంలోనే మీకు కారం కూడా అడ్జస్ట్ చేసుకోండి. చికెన్ మంచి కలర్ వచ్చిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెస్టారెంట్ కన్నా బెస్ట్ టేస్ట్ వచ్చేలాగా చికెన్ ఫ్రై ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎండింగ్లో నేను ఒక టిప్ చెప్తానన్నాను కదండి. చికెన్ నీసు వాసన వస్తుంది అని అనుకునే వాళ్ళు చికెన్ కడిగేటప్పుడు కొంచెం మజ్జిగనైనా లేకపోతే లెమన్ అయినా వేసి కడిగితే నీసు వాసన అనేది అసలు రాదు. Thank you for watching.